బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన దేవుడు, మన దేవుడు ఎలాంటి వాడు అని అంటే, కష్టపడిన వారిని తప్పకుండా దీవించటానికి సిద్ధముగా ఉన్న దేవుడు మన దేవుడు. అయితే సోమరులను ఏం చేస్తా అంటే, సోమరులను ఒట్టి చేతులతో ఆయన పంపివేయును అని వ్రాయబడి. ఒకానొక సందర్భాన ఒక కుమార్తె నాకు ఫోన్ చేసి, మా తప్పేమీ లేదు, ఎవరికి మేము ద్రోహం చేయలేదు, ఎవరికి హాని చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని నష్టం చేయలేదు, అయినా అనవసరంగా మా వాళ్ళే మాకు దూరం అయిపోతూ ఉన్నారు. ఇక మేము మా వాళ్ళు సమాధానం అయ్యే పరిస్థితి లేదా? మా జీవితం ఇంతేనా? మేము మా బంధువులు దూరం దూరం ఉండాల్సిందేనా అని ఆ కుమార్తె ఒకసారి నాకు ఫోన్ చేసింది. అప్పుడు దేవుని సన్నిధిలో వారి నిమిత్తం నేను ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నాడంటే, మా నిశ్చయముగా ఎవరైతే నా కుమార్తెను తృణీకరిస్తూ ఉన్నారో, నా కుమారుని తృణీకరిస్తూ ఉన్నారో, వీరి చేతి భోజనము వారు తినేంత వరకు వారు చనిపోరు అని చెప్పాడు దేవుడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. వీరి చేతి భోజనము తినేంత వరకు వారు చనిపోరు అంటే అర్థం ఏంటి? సమాధానం అవుతారనే కారనే? నిశ్చయముగా దేవుడు సమాధానము కలుగజేస్తాడని రూఢిగా మనం నమ్మవలసినది. అయితే ఈ సంగతులు చెప్పి చాలా ఏండ్లు గడిచిపోయింది ప్రియులారా. ఆ సంగతి నేను చెప్పిన సంగతి కూడా నాకు గుర్తులేదు. అయితే ఆ కుమార్తె నిన్నటి దినాన నాకు ఆ కుమార్తె జ్ఞాపకం చేస్తూ, చాలా ఏండ్ల క్రిందట నిశ్చయముగా వారు మీ చేతి భోజనం తింటారు, మీ చేతి భోజనం తిని సమాధానమయ్యేంత వరకు వారు చనిపోరని చెప్పారమ్మా మీరు. అయితే నిశ్చయముగా దేవుడు మాకు దూరమైనటువంటి మా బంధువులు రక్త సంబంధికులందరినీ కూడా దేవుడు సమాధానం చేసినప్పుడు, వారు మా భోజనం తిన్నప్పుడు, మాతో సఖ్యతగా ప్రేమగా ఉన్నప్పుడు నేను అప్పుడు అనుకున్నాను, ఫలానా రోజు అమ్మ ఈ మాట చెప్పింది కదా, అందుకే నిశ్చయముగా దేవుడు ఈ శుభదినాన మాకు మా బంధువులకు సమాధానం కలగజేసి మా చేతి భోజనం వారు తినేటట్టుగా దేవుడు సఫలం చేశాడని దేవుణ్ణి స్తుతించాను అని ఆ కుమార్తె చెప్తా ఉంది. నిజం ప్రియులారా, దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డల్ని తీసివేస్తూ ఉంటారు కొంతమంది.
తీసివేసిన రాయి ఏమవుతుంది అన్నాడు దేవుడు చెప్పండి? మూలకు తలరాయిగా చేస్తాడంట. చూడండి, లూకా సువార్త 20వ అధ్యాయం 17వ వచనంలో అక్కడ ఆ మాట వ్రాయబడింది. తీసివేసిన ఇల్లు కట్టినప్పుడు తీసివేసినటువంటి రాయి మూలకు తలరాయి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ సందర్భంలో ఎవరెవరు నేను తీసేస్తున్నారో, తృణీకరిస్తూ ఉన్నారో, హేళన చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా మూలకు నీవే తలరాయి అయ్యేటట్టుగా సర్వాధికారి చేయబోతున్నాడు. ఎందుకు అని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారి కోరికలన్నీ కూడా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.